హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, మన ఫామ్లో ఉన్న రెండు పెట్టెలు వచ్చేసి అయితే పొదుగుడికి అయితే వచ్చేసాయి. ఈ రోజు అయితే వీటిని అయితే పొదిగేసుకుందాం. నేను పొదుగుడికి వచ్చేసి అయితే ఎప్పుడైనా వేసేటప్పుడు అయితే ఇలా ట్రే బాక్స్లు అయితే యూజ్ చేసుకుంటాను. ఎందుకంటే నా దగ్గర అయితే గంపలు అయితే ఉండవు ఎక్కువ, నేను గాబులు అలాంటివి ఉంటాయి కాబట్టి నేనైతే ఇలా ట్రే బాక్స్లు అయితే తీసుకొని ఫస్ట్ అయితే ఎప్పుడైనా అయితే నేను లక్ష్మణ్ రేఖ రాసుకుంటాను. ఏదైతే ట్రే ఉన్నాయో నీట్గా కడుక్కొని లక్ష్మణ్ రేఖలు అయితే రాస్తాను. ఈ లక్ష్మణ్ రేఖ రాయడం వల్ల ఏంటంటే ఎప్పుడైతే కోడిగుడ్డు అనేది పగిలినా ఏదైనా అయినా అప్పుడు ఏంటంటే చీమలు రాకుండా అయితే చీమలు పట్టకుండా ఉంటుంది, పెయిన్లు కూడా పడకుండా ఉంటుంది. అలాగే వచ్చేసి ఎక్కువ శాతం నేను యూజ్ చేసేది ఏంటంటే గడ్డి. గడ్డిని ఎందుకు యూజ్ చేశానంటే గడ్డి ఏంటంటే మనకి గుడ్లలో ఉన్న టెంపరేచర్ని అయితే తగ్గకుండా అయితే మెయింటైన్ చేస్తుంది, పిల్లలు కూడా ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. అలాగే వచ్చి ఇప్పుడు వర్షాకాలం చలికాలం కాబట్టి ఎక్కువ అయితే గడ్డే యూజ్ చేసుకోవాలి. ఇంకా అలాగే వచ్చేసి అయితే గుడ్ల మీద వచ్చేసి నేను ఇంటి గుర్తులు అయితే పెట్టుకుంటాను. ఈ ఇంటి గుర్తులు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే నేను ఇట్లా పొదుగు చేసుకున్నప్పుడు అయితే ఇట్లా ఇంటి గుర్తులు పెట్టి పైన పెడతాను. ఎప్పుడైతే కోడి బయటికి వాటర్ తాగడానికి ఫీడ్ తింటానికి పోతుందో అప్పుడు అవి రివర్స్ తిరిగా లేదా అనేది అయితే చెక్ చేసుకుంటాను, కోడి ఎట్లా తిప్పుతుంది అనేది. అలాగే వచ్చేసి అయితే మనకైతే 20 పైగా అయితే మన పెట్టెలు అయితే గుడ్లు పెట్టాయి. పెట్టెలు కూడా అయితే మంచి క్వాలిటీ ఉంటాయి. ఆ రెండింటిని అయితే పొదుగు చేసుకున్నాం. ఒక్కొక్క దానికైతే మనం అయితే ఒకదానికి 12, ఒకదానికి 11 అయితే చేసినాం. నెక్స్ట్ అయితే చూద్దాం 28 డేస్ తర్వాత అయితే ఎన్ని పిల్లలు వస్తాయి అనేది.